srungavarapukota మండలం ముషిడిపల్లికి చెందిన గిరిజన రైతులు నిర్వహించిన ర్యాలీలో రైతులను కలిసిన ఎస్ కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి రెండు వేల ఏడులో జిందాల్ అల్యూమినియం ఫ్యాక్టరీకి అతి తక్కువ ధరకు భూములు ఇచ్చామని, పరిశ్రమలో ఉద్యోగాలు కల్పిస్తామని యాజమాన్యం చెప్పిందన్నారు. నేటికీ సుమారు పదిహేడు సంవత్సరాల గడిచిన ఎటువంటి ఫ్యాక్టరీ పెట్టకపోగా భూములను ప్రైవేట్ వ్యక్తులకు అధిక ధరకు అమ్ముకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. తాము అభివృద్ధికి వ్యతిరేకం కాదని, భూమి ఇచ్చిన తమకు న్యాయం జరిగేలా చూడాలని ఎమ్మెల్యే గారిని కోరారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, జిందాల్ కంపెనీకి భూములిచ్చిన భూ నిర్వాసితులందరికీ న్యాయం చేస్తామని, త్వరలో గ్రామాలలో అధికారుల సమక్షంలో గ్రామ సభలు నిర్వహించడం ద్వారా నిజమైన భూ నిర్వాసితులను గుర్తించి వారందరికీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తామని, మన ప్రాంతానికి కంపెనీలు వస్తే మన పిల్లల భవిష్యత్తులు బాగుపడతాయని, అందుకుగాను మీరందరూ సహకరించాలని రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇందుకూరి శ్రీనివాసరాజు, ప్రధాన కార్యదర్శి జుత్తాడ రామసత్యం, ఆడారి మహేష్, శివ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదట ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరికీ, జిందాల్లో వర్క్ చేస్తున్న సోదరుడికి, పాత్రికేయ మీడియా సోదరులకు మన నమస్కారాలు తెలియజేస్తూ, ఇది రెండు వేల నాలుగు ఆనాటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మరి మన ప్రాంతంలో ఆనాడు ఉన్న ప్రజాప్రతినిధులు, ప్రజలు, రైతుల సహకారంతో ఆనాడు ఈ భూమి అనేది కొనుగోలు చేయడం జరిగింది. మన దురదృష్టమో అదృష్టమో మధ్యలో ఇన్నేళ్లుగా ఖాళీగా ఉండడం, మరి గతంలో గత ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టకపోవడం, ఈనాడు కూటమి ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు మరి లోకేష్ బాబు గారు కావచ్చు ఒకే మాట చెప్పారు. ఈనాడు యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలో అనేక లక్షల మంది నిరుద్యోగంతో ఉన్నారు. మనల్ని నమ్మి అభిమానించి ఐదు కోట్ల మంది ఓట్లు వేసి గెలిపించారు. ఆ దశగానే రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎవరెవరైతే ఆ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంత ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించాలని పెద్ద ఎత్తున ఇప్పటికే లోకేష్ బాబు గారు రాష్ట్రం అంతా కూడా కొన్ని లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మన ప్రాంతంలోనే విశాఖ ఆనుకొని ఉన్న IT సెక్టార్ను కూడా పెట్టడం జరిగింది. పత్రికల మీడియా ద్వారా మనం అంతా చూస్తున్నాం. మరి ఇవాళ మన అదృష్టం, ఇవాళ ఈ జిందాల్ మన ఎస్కోట్ నియోజకవర్గం ఎస్కోట్ మండలంలో ఉండడం అదృష్టం. భూములు రైతులు కూడా పెద్ద మనసుతో ఇవ్వడం కూడా ఒక అదృష్టం, వాళ్ళని అభినందించాలి. మరి సైమల్టేనియస్గా ఇవాళ నేను కోరేది ఏంటంటే, ఇక్కడ రైతుల సమస్యలు కొన్ని ఉన్నాయని పత్రికలు, మీడియా ద్వారా కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజల ద్వారా కొన్ని వార్తలు అయితే వస్తున్నమాట వాస్తవం. మరి మేనేజ్మెంట్ వాళ్ళు నేను కోరేది, నాయన ఇక్కడ ఎక్కడో దగ్గర చిన్న పులి స్టాప్ పెట్టేద్దాం, ఇది ఇష్యూస్ చేసుకోకూడదు. మన ప్రాంతం అరకును కూడా ముఖద్వారం, విశాఖను ఆనుకొని ఉన్న కాన్స్టిట్యున్సీ, ఎంతో డెవలప్మెంట్ అవ్వాల్సింది. ఇటు నుంచి నెల్లిమర్ల మనకి కొత్త భోగాపురం ఎయిర్పోర్ట్ చూసినా, నావీ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ చూసినా మన కాన్స్టిట్యున్సీకి చాలా దగ్గర. అసలు వ్యా